Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన జేఆర్ఎస్ జ్యువెలరీ కలెక్షన్లో చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. And studs, bangles, daily wear studs, bangles అయితే సూపర్ అంటే సూపర్ అండి. అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్ పెట్టాను. అండ్ మంచి బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ కూడా పెట్టాను అనమాట. మిస్ కాకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ జడావు కుందన్ మాంగ్టిక్ అనమాట. హ్యాండ్మేడ్తో హ్యాండ్మేడ్ కస్టమైజ్ చేసింది, చాలా బాగుంటుంది, చాలా యూనిక్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఎయిటీన్ టు మీకు సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్ ఉంటాయి. అండ్ బ్యాక్ హుక్ ఉంటుంది, మీకు ఎయిటీన్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీకు డైమండ్ రిప్లికాలో వస్తాయి అనమాట. డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ వీడియోలో సింపుల్ జ్యువెలరీ కాడ నుంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు కూడా పెట్టాను. అసలు అవి రియల్గా గోల్డ్వి తెచ్చి పెట్టారా మ్యామ్ అని మీకు డౌట్ రావచ్చు. అలా కాదండి, ఇన్విటేషన్ జ్యువెలరీని అంత బాగున్నాయి అనమాట. అన్నీ న్యూ డిజైన్సే. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో కూడా చిన్నగానే ఉంది, ఎందుకంటే ఫోర్టీన్ మినిట్స్ మాత్రమే ఉంది. ఎందుకంటే నైట్ పెట్టాను, నిన్న ఈవినింగ్ కూడా నేను వీడియో ఒకటి చేశాను. ఎక్కువ లెంత్ కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ మొత్తం ఒకటే వీడియోలో కొంచెం చేయలేకపోతున్నాను అనమాట. సో వాయిస్ ఇవ్వడం కొంచెం నాకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుందన్నమాట. మీరు చాలా వీడియోస్లో చూసుకోవచ్చు, నాకు దగ్గు వస్తుంది. సో దాని బ్రీతింగ్ వల్ల మౌత్తో ఎయిర్ తీసుకోవడం వల్ల అలా అవుతుందన్నమాట, దగ్గు వస్తుంది. సో దానివల్ల డివైడ్ చేసి నేను ఈవినింగ్ కూడా ఆల్మోస్ట్ ఎప్పుడైనా కలెక్షన్ ఎక్కువ న్యూ డిజైన్స్ కనుక ఉంటే కొన్నిసార్లు ఈవినింగ్ టైంలో కూడా ఈవినింగ్ సిక్స్కి అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఒకసారి ఛానల్లో చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే నిన్న ఈవినింగ్ సిక్స్కి అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, అందులో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే చాలా చాలా బాగున్నాయి. అండ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొన్నిసార్లు డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. సో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఈ వీడియో అండ్ నిన్న సాయంత్రం అప్లోడ్ చేసిన వీడియో కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అంతేకాదు మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకా మనం వీడియో కంటే ముందే ఆర్డర్ పెట్టుకోవాలి అని ఇంకా ఈ వీడియో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే చూడండి. అండ్ వీడియోలో కంటే కూడా ఎక్కువ కలెక్షన్ అనేది మీకు వాట్సాప్లో అయితే అప్లోడ్ పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫోన్స్ హ్యాంగ్ అవుతాయి ఇలాంటి ఉన్న అనుకున్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వద్దు. సో పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి, ఎందుకంటే ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ కంటే ఇంకా ఎక్కువే ఉంటాయి అన్నమాట. సో రీసెలర్స్ ఉంటారు కాబట్టి ఎక్కువ కలెక్షన్ అనేది మేము గ్రూప్స్లో అనేది పెడతామన్నమాట. సో ఈ వీడియో ఈ వీడియోలో అంటే ఇంకా ఏది బెస్ట్ న్యూ డిజైన్ ఏది అనేది చూసి మాత్రమే వీడియోలో పెడతామన్నమాట. సో గ్రూప్స్ వచ్చేసరికి నార్మల్గా ఇంకా వీక్లీ వన్స్ అయినా ఏదో పాతవైనా అప్డేట్ అనేది చేస్తామన్నమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్ చూడండి, మీకు గోల్డ్ కాపీ అనమాట, రియల్ గోల్డ్ లానే ఉంటాయి. మొత్తం అంకట్ అండ్ కెంపు స్టోన్ అనేది వస్తుంది అనమాట. అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్ చూడండి. అండ్ ఇది వచ్చేసి మీకు కెంపు నెక్లెస్ అండి, నార్మల్ కెంపు నెక్లెస్. ఇది భరతనాట్యం వాళ్ళకు బాగుంటుందని ఒక్క సెట్ ఉంటే పెట్టాను అనమాట. Beautiful black bead chain three లైన్స్లో మైక్రో గోల్డ్ పెట్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ వస్తుంది. అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ అనమాట. కింద కింద వచ్చేసి మీకు ఇలా బ్లాక్ డైమండ్స్ అనేది హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు. ప్రైస్ కూడా వచ్చేసి only six ninety nine. And ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్, ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అనమాట. సో టూ టైప్స్ అయితే తెచ్చాను. ఈ వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుంది. అండ్ ఇది చూడండి బ్యూటిఫుల్ మాల అండి, హారం అనమాట, బీడ్స్ హారము చాలా బాగుంటుంది. ఎయిట్ నైంటీ నైన్ మీకు వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుంది అనమాట. మల్టీ కలర్ బీడ్స్తో వస్తుంది. ఇది చాలా బాగుంది. లెంత్ వచ్చేసి మీకు sixteen inch twenty six inches అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ కొరల్స్ నెక్లెస్ చూడండి, టెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫోర్ స్టెప్స్ వస్తుంది. అండ్ మ్యాచింగ్ కూడా మీకు గోల్డ్ కాపీ జుమ్కాస్ అనేది ఇచ్చేసాము. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. ఎండ్ ఎండ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ వరకు ఉంటుంది. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది రాణి హారం టైపు. అండ్ పులిగోరు పెండెంట్ విత్ మాల అండి. మీకు పర్ల్స్ చైన్ వస్తుంది, ఇలా పులిగోరు వస్తుంది. అండ్ పెండెంట్ పైన మనకు కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటారు చూడండి. అండ్ స్టోన్స్ వచ్చేసి మీకు pink colour and pink colour rubies వచ్చేసాయి. అండ్ అంకట్ స్టోన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ అంకట్ స్టోన్ నెక్లెస్ అండి. ఇది రీస్టాక్ ఐటమ్. ఇది లాస్ట్ టైం ఒక వీడియోలో పెట్టాను. ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది అనుకుంటాను. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. చాలా చాలా బాగుంది. రూబీ స్టోన్తో ఎమరాల్డ్ స్టోన్తో వచ్చిందనమాట. Black bead chain eighteen ninety nine అనమాట. మీకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో వస్తుంది. మీకు నక్షి పెండెంట్ హెవీగా వస్తుంది అనమాట. మీకు త్రీ లైన్స్లో బ్లాక్ బీడ్ చైన్ వస్తుంది గోల్డ్ కాపీలో, సో రిప్లికాలో వస్తుంది అనమాట. మీకు విత్ ఇయర్ రింగ్స్. ఇందులో కూడా మీకు టూ టైప్స్ ఉన్నాయి. టూ గ్రీన్లో కావాలంటే గ్రీన్లో, మెరూన్లో కావాలంటే మెరూన్ కలర్లో. కింద ఇంచెస్ వచ్చేసి మీకు ట్వంటీ ఎయిట్ ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మీకు కొరల్స్లోనే తైవాన్ కొరల్స్లో త్రీ స్టెప్ హారం అనమాట. Eight ninety nine, only eight ninety nine with Swarovski pearls corals అనమాట. ఇవి వచ్చేసి మనకు మట్టలండి, పంచలోహాల మట్టలు అనమాట. టూ స్ట్రింగ్ మొత్తం కాంబో. ఈ కాంబోనే తీసుకోవాలి. సింగిల్ పేర్ ఇవ్వమని అని అడగొద్దు. సో సింగిల్ పేర్ అయితే ఇవ్వడం అయితే కుదరదు అనమాట, అవైలబుల్గా లేదు. సో తీసుకుంటే మొత్తం కాంబో తీసుకోవాలి. మీకు సింగిల్ పేర్ తీసుకున్నా కూడా ఎక్కువ పడుతుంది అనమాట. సో అందుకని మొత్తం కాంబోనే తీసుకోవాలి, పంచలోహాలవి. సో మీరు రెగ్యులర్గా పెట్టుకోవచ్చు, మీకు ఏమీ ర్యాషెస్ రావడం ఇలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. పంచలోహాలు కాబట్టి మనకు బాడీకి కూడా మంచిది, హీట్ తక్కువ చేస్తుందని అంటారు పెద్దవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మీకు కుందన్ నెక్లెస్ అనమాట. విక్టోరియన్ పోలిష్లో టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉంది మనకు, green and lavender. And two colours కూడా చాలా యూనిక్ కలర్స్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇంకొక హారం అండి, మామిడి పిందెల హారం. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదు, మ్యాచింగ్ అయితే జుమ్కాస్ వచ్చేసాయి. Five thousand seven hundred and eighty rupees అనమాట.
మొత్తం కూడా రియల్ కెంపు స్టోన్స్. టూ టైప్స్ ఉన్నాయి. టూ టైప్స్ కూడా సేమ్ కాస్ట్ మీకు. ఇక్కడ చూసుకోండి, మొత్తం కూడా కెంపు స్టోన్ వస్తుందన్నమాట. ఇంకొక హిప్ బెల్ట్, ఇవి కూడా మీకు గోల్డ్ కాపీ హిప్ బెల్ట్ అనమాట. ఇది కూడా మీకు కుందన్ వస్తుందండి. మొత్తం కూడా కుందన్ స్టోన్ వస్తుంది అనమాట. అండ్ కెంపు స్టోన్లో, కుందన్ స్టోన్లో వస్తుందన్నమాట. మీకు గోల్డ్ బాల్స్లో కావాలంటే గోల్డ్ బాల్స్లో, బీడ్స్లో కావాలంటే బీడ్స్లో ఇలా తీసుకోవచ్చు. సైజెస్ అనేది వచ్చేసి మీకు కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకన్నా సరిపోతుందండి, అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ సెట్, ఇది కూడా గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు, మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది అనమాట. వర్క్ కలంకారీ వర్క్ అయితే ఉంటుందన్నమాట దీనిపైన. చాలా చాలా బాగుంటాయి. అండ్ న్యూ డిజైన్స్ అయినా అనమాట. ఎక్కడ కూడా ఇన్విటేషన్ జ్యువెలరీ అనిపించదు అనమాట. సో రియల్గా హిప్ బెల్ట్ మీకు గోల్డ్ హిప్ వేరే బెల్టే వేరే చేసినట్టు ఉంటుంది అనమాట. ఆ కుందన్స్ కానివ్వండి, ఆ బీడ్స్ కానివ్వండి, రియల్ ఒరిజినల్ ఒరిజినల్ కాబట్టి మీకు అలే అదే అలాగే అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హారం చూడండి, న్యూ డిజైన్ అనమాట. త్రీ డీ త్రీ డీ పాలిషింగ్లో అయితే వస్తుందన్నమాట. సో లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనకు చాలా ట్రెండ్లో ఉన్న ఈ టైప్ ఆఫ్ పాలిషింగ్లో మనం గోల్డ్లో కూడా రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కావాలని గోల్డ్లో కూడా ఈ పాలిషింగ్ అయితే చేయించుకుంటున్నాను అనమాట. సో బీడ్స్ నెక్లెస్ హారము, సో బోత్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుందన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ హారం చూడండి, మొత్తం కూడా బ్రైడల్ సెట్సే. సో వెడ్డింగ్ జ్యువెలరీస్ అండ్ వెడ్డింగ్కి అయితే చాలా చాలా బాగుంటాయి. ఇందులో మీకు కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ అండి, రియల్ బీడ్స్, స్వరక్స్, ఇవి ఇవన్నీ కూడా real beads and silver replica అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్, ఇలా ఇయర్ రింగ్స్ కూడా మీకు హెవీగా వచ్చేసాయి. మనకు పెండెంట్ హెవీగా ఉంది కదా, సో దానికి బట్టి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, మొత్తం కూడా కెంపు స్టోన్తో వస్తుంది అనమాట. Thirteen fifty only, thirteen fifty అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మీకు టూ కలర్స్లో ఉన్నాయన్నమాట, మల్టీ కలర్లో, ఓన్లీ పింక్లో. ఈ సిమిలర్ టైప్లోనే ఇంకొక నెక్లెస్ ఉంది. సో ఇలా వచ్చిందండి. ఇది కూడా మొత్తం కూడా మీకు కెంపు స్టోన్ అండ్ వైట్ షేడ్స్తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. పెట్టుకున్నాక మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూడండి, మొత్తం కెంపు అసలు రియల్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి మీకు two thousand one hundred and fifty rupees only. చాలా చాలా బాగుంటుందండి. అసలు న్యూ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను రండి. ఎంత బాగున్నాయి అనుకుంటే అంత బాగున్నాయి. స్క్రూ బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ మీరు సైజెస్ వచ్చేసి ఒక ఇంచు తక్కువైనా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇవి openable. So openable screw type కాబట్టి మీకు కంగన్ అనమాట. ఈ కంగన్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. టూ టైప్స్ ఉన్నాయి ఇందులో మీకు. ఇవి రియల్ రియల్ గోల్డ్ లానే ఉంటాయండి. ఒక్కొక్క డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఇక్కడ మారుతుంది. ఫస్ట్ చూసింది మీరు కుందని, ఇది వచ్చేసి కెంపు స్టోన్ వస్తుంది అనమాట. Real bangle, real gold bangles లాగానే ఉంటాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఈ బ్యాంగిల్ కూడా చాలా బాగుంది చూడండి, మీకు పికాక్ డిజైన్ వచ్చి. ఇంకొకటి వచ్చేసి మీకు బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్. ఇందులో మీకు మువ్వల్లో కూడా ఉంది ఇలా.
ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్తో చేసేదనమాట. ఆ చిన్న చిన్న పూసలు గుచ్చి అల్లడం మొత్తం కూడా హ్యాండ్మేడ్ అనమాట. మీకు క్వరల్స్లో చాలా చాలా బాగుంది. అన్ని ఈ టైప్లో సిమిలర్ టైప్లో చాలానే నేను ఒక కొంచెం ఇదే టైప్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇవి వచ్చేసి న్యూ డిజైన్ అనమాట. ఒక్కొక్క చూడ్డానికి అదే కదా అన్నట్టు అనిపిస్తుంది, బట్ డిజైన్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి బీడ్స్ హారం అండి. సో ఫోర్ లైన్స్లో వస్తుందన్నమాట. విత్ మ్యాచింగ్ స్టడ్స్ వచ్చేసాయి. అండ్ స్టడ్స్ కూడా మీకు వచ్చేసి స్క్రూ బ్యాక్తో వస్తాయన్నమాట. ఇందులో మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను ఇక్కడ పెట్టాను చూడండి. అండ్ చాలా బ్యూటిఫుల్గా మేక్ చేశారు అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ పోల్కి బ్లాక్ బెడ్ చైన్ అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసిందనమాట. పోల్కి డ్రాప్స్ కూడా మీకు ఒరిజినల్ పోల్కి డ్రాప్స్ అనమాట. పట్టీలు నేను సిమిలర్ డిజైన్లో నిన్న అంటే వీడియోలో కూడా నిన్న ఈవినింగ్ అప్లోడ్ చేసిన వీడియోలో కూడా పెట్టాను. ఇది ఇంకొక డిజైన్ అనమాట. సో ఇక్కడ ఇక్కడ ఏదైనా మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే ఇంకా చూడాలి అనుకుంటే నిన్న ఈవినింగ్ అప్లోడ్ చేసిన వీడియోలో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అందులో కూడా నేను టూ మోడల్స్ అయితే పెట్టాను అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కాంబో సెట్ అండి. ఇక్కడ నేను హారం కాస్ట్ ఎలా పడుతుంది, నెక్లెస్ కాస్ట్ ఎలా పడుతుంది అనేది కూడా స్క్రీన్ మీద ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ రిప్లికా అండి, గోల్డ్ రిప్లికా అనమాట. త్రీ డీ పాలిషింగ్లో వస్తుంది. ఒకటి ఇది కొంచెం బ్రైడల్గా ఉంటుంది అనమాట. మొత్తం కూడా మీకు టెంపుల్ వర్క్, మీరు ఇక్కడ చూసుకోండి. అండ్ అన్నిటికీ కూడా ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా స్క్రూ బ్యాక్ స్క్రూ బ్యాక్తోనే వస్తాయి అన్నమాట. సో వెడ్డింగ్ జ్యువెలరీ ఎవరైనా ప్లాన్ చేస్తుంటే చాలా చాలా బ్రైడల్గా చాలా యూనిక్ పీసెస్ చూడండి. And beautiful diamond replica studs అయితే తీసుకొచ్చాను. అసలు స్క్రూ బ్యాక్లో స్క్రూ బ్యాక్లో అని చాలా చాలా మంది మనల్ని అడుగుతున్నారనమాట. సో స్క్రూ బ్యాక్ ఇప్పుడు ఈరో ఈరోజు ఇయర్ రింగ్స్ చూసినవన్నీ కూడా మీకు స్క్రూ బ్యాక్తోనే ఉన్నాయి చూడండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ రియల్ డైమండ్స్ లాగానే ఉంటాయండి అన్నిటికి కూడా. ఇప్పుడు మీరు చూసిన స్టడ్స్ అన్నిటికీ కూడా స్క్రూ బ్యాక్తోనే ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అనుకుంటాను, six hundred rupees, five ninety nine six hundred ఉంది సమ్ అంతే. చాలా బాగుంటుంది. రెగ్యులర్ వేర్కి కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా యూనిక్ డిజైన్స్ చూసుకోండి. ఎప్పుడు డైలీ వేర్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ఇది ఎలా ఉంటుందంటే బ్యాంగిల్స్ ఇక్కడ మన సైజెస్ అన్నిట్లో కూడా అన్ని సైజెస్ అయితే లేదు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి two four and two eight మాత్రమే ఉంది. అండ్ అన్నిటిపైన కూడా నేను ఇక్కడ సైజెస్ అనేది మెన్షన్ చేశాను స్క్రూ స్క్రీన్ మీద, ఒక్కసారి చెక్ చేసుకోండి. అన్నిటికీ అన్ని సైజెస్ అనేది అవైలబుల్గా లేవు. సో కొన్నిటికి మాత్రం కొన్ని కొన్ని ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కొన్ని సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే మీకు బ్యాక్ సైడ్ కూడా హాల్ మార్క్ వస్తుంది అనమాట. సో రియల్ గోల్డ్ అని కాదు, జస్ట్ అలా సింబల్ అయితే వేశారు. సో చాలా చాలా బాగున్నాయి అసలు, చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ డైలీ నేను వన్ ఇయర్ అని ఈ బ్యాంగిల్స్కి చెప్పను, ఇంకా ఎక్కువే వేర్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే వేర్ చేస్తున్నాను రెగ్యులర్గా. ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఎక్కువే అయిపోయింది అనుకుంటాను, ఐడియా లేదు, బట్ అలా ఉంటుంది క్వాలిటీ. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు ఏదైనా వన్ గ్యారంటీ బ్యాంగిల్స్ ఏదైనా చెప్పినా కూడా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అని చెప్తాను. బట్ ఇవి దానికంటే క్వాలిటీ ఎక్కువ బాగుంటాయి అనమాట. అందుకే మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ మీకు బ్యాక్ కూడా హాల్ మార్క్ వస్తుంది, హాల్ మార్క్ సింబల్ వస్తుంది కాబట్టి సో ఎవ్వరు అనుకోరు మీకు ఇమిటేషన్ బ్యాంగిల్స్ అని, రియల్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయి. అండ్ కిడ్స్లో మీకు ఇంకొక న్యూ వంకీస్ అనమాట. సో నిన్న మార్నింగ్ వీడియోలో కూడా చాలా డిజైన్స్ అయితే పెట్టాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవి అయితే వచ్చాయి ఈ వంకీస్, ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్యూటిఫుల్ కుందన్ నెక్లెస్ అండి. మీకు ఇది జడావు కుందన్ వస్తుందన్నమాట. ఇలా ప్రీమియం కుందన్స్ కా కుందన్స్ అండి, రియల్వి కాదు, ప్రీమియం కుందన్స్ అనమాట. అంటే సేమ్ మనకు జడావు కుందన్ లానే ఉంటే ప్రీమియం అనమాట. సో రిప్లికా జడావు కుందన్లో రిప్లికాస్ అనమాట, రియల్వి కాదు. ఈ బ్యూటిఫుల్ సెట్ మొన్న ఒక రోజు పెట్టానండి, థర్టీన్ నైంటీ నైన్ పెట్టిన డేలోనే సెకండ్ డేలోనే సోల్డ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో ఇప్పుడైతే ఉన్నాయి, ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు పికాక్ డిజైన్లో స్టడ్, ఇది కూడా మీ స్క్రూ బ్యాక్తో వస్తుంది. అండ్ ఇంకొక లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.